తీసుకుంటున్నాను సార్.
అవును సార్.
ఏమేమి కొన్నావమ్మా?
దివాళీకి అప్పటికి ఇప్పటికి ప్రైజెస్ చాలా డిఫరెన్స్ వచ్చినాయి సార్, ఓల్డ్ ప్రైస్కి న్యూ ప్రైస్కి.
ఇప్పుడు ఎన్ని కొంటున్నావమ్మా?
కొంచెం సగం
కొంటున్నాను సార్. ఇగోండి సార్, బూస్ట్ అని, బిస్కెట్స్ అని. ప్లస్ మాకు ఇప్పుడు జీఎస్టీ వల్ల ప్రైస్ బాగా వేరియేషన్ రావడం వల్ల ఆ ప్రైస్ వేరియేషన్తో నట్స్ కూడా కొనుక్కుంటున్నాను పిల్లలకి.
ఇదివరకు
నెయ్యి అన్ని తగ్గింది సార్ బాగా.
ఇది ఎయిటీన్ పర్సెంట్ ఉండే సార్, టూ ఎయిటీ రూపీస్ ఇదివరకు, ఇప్పుడు టూ ట్వంటీ ఫైవ్ వచ్చేసింది కాఫీ బ్రూ ఇన్స్టెంట్. అట్లానే ఇదివరకు టూ ఎయిటీ ఉండేది. ఓల్డ్ స్టాక్ మీదకి ఈ ప్రైసెస్ ప్రకారం లిస్ట్ ఇచ్చారు, ఆ లిస్ట్ ప్రకారం సేల్ చేస్తున్నారు.
నువ్వు క్యాలిక్యులేట్ చేసావమ్మా? ఇప్పుడు చేస్తున్నారా?
చాలా ఫస్ట్ టైం సార్, ఎప్పుడైనా గ్రాసరీస్ మీద పెరగడమే తప్ప తగ్గడం అన్నది ఫస్ట్ టైం చూస్తున్నాను నేను.
ఫస్ట్ టైం అన్ని ధరలు తగ్గుతున్నాయి.
సార్, మీరు కామన్ మ్యాన్లో వచ్చి అసలు ఎలా అనేది తెలుసుకొని మరి అసలు ఎలా అవేర్నెస్ కూడా తీసుకొస్తున్నారు.
అవును,
చాలా చాలా బాగుంది సార్, సూపర్ జీఎస్టీ.
అదే అమ్మా, ముప్పై రోజులు పెట్టామ్మా కార్యక్రమం కూడా, ప్రజలందరిలో చైతన్యం రావాలని.
అవును సార్, జీఎస్టీ మీద కూడా ఇదే ఫస్ట్
ఇంత అవేర్నెస్ రావడం ఇదే
చాలా
అదే అమ్మా.
టైం సార్. గతంలో ఎప్పుడు అసలు ఇలా తగ్గింది లేదు, చూసింది లేరు, పట్టించుకున్నారు లేరు.
నిత్యావసరాలు అందరికీ ప్రతి ఒక్కరికి అవసరం కాబట్టి ఉన్న వాళ్ళకి
ప్రతి వాళ్ళకి
అదే తగ్గి
లేని వాళ్ళకి
ఇప్పుడు షాపుల వాళ్ళు కూడా అలా మెన్షన్ చేసి చక్కగా మాకు
ఎక్కడెక్కడ
చాలా యూజ్.
కూడా తెలియజేస్తున్నారు సార్.
బోర్డులు బోర్డులు పెట్టమన్నాం,
బోర్డు పెట్టి
పెట్టాము.
పెట్టారు.
అవును, ఫైవ్ పర్సెంట్ అనేది
ఓకే అమ్మా.
షాపు సార్ వాళ్ళు కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు సార్.
ఇది ఎయిటీన్ పర్సెంట్ సార్ ఇదివరకు ట్యాక్స్, అదే సార్ ఫైవ్ పర్సెంట్కి వచ్చేసింది, థర్టీన్ పర్సెంట్ తేడా వచ్చింది సార్.
అదే పద పదమూడు పర్సెంట్ తగ్గింది.
దానివల్ల
వచ్చింది.
ఫైవ్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నాయి, అలా ఫైవ్కి
బాదం కానీ మిగతా అన్నీ
ఇప్పుడు
అన్నీ
కూడా
మీ మారికి అందరికి అవేర్నెస్ వచ్చిందమ్మా, అంటే చైతన్యం
వచ్చాయి. వచ్చింది సార్, చాలా
వచ్చింది వచ్చింది సార్.
వచ్చిందా?
చాలా బాగా.
ఒక నెల చేసామమ్మా కార్యక్రమాలు.
అంటే ఇలా ఇచ్చి వదిలేకుండా మేము కూడా ఇది చూపించి అడగడానికి కూడా ఈజీ అవుతుంది. వాళ్ళు కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. షాపింగ్ మాల్స్ కానీ కిరాణా షాప్, మాకు ఎక్కువ కిరాణా షాప్లే కదా సార్. పొద్దున్న లేస్తే ఉమెన్స్ పిల్లల కోసం ఎక్కడ సేవ్ చేయాలి ఏంటి, ఆ సేవింగ్ ఏంటి అనేది కూడా
అంతే కదమ్మా. యా,
రోజు రెగ్యులర్ గా వాడే ఐటమ్స్ మీద.
దాంట్లోనే తెలుస్తుంది. దానివల్ల ఇంకెంత సేవ్ అవుతామో, ఎంత సేవ్ ఒక నెలలో మాకు తెలుస్తుంది కాబట్టి
ఎంత తగ్గుతుంది అనుకుంటున్నావమ్మా మీరు?
మాకు ఫైవ్ థౌసండ్ మీద ఒక
రండమ్మా రండి.
రండి.
ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అలా తగ్గుతుంది.
అలా తగ్గుతుంది.